Hi friends, welcome to our channel Kanchana kadhalu. ఈ రోజు మీరు వినబోయే కథ తెనాలి రామకృష్ణ గారి కథ. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఒకరోజు శ్రీకృష్ణదేవరాయల వారు తన ఆస్థానంలో ఉన్న మంత్రులందరితో కలిసి విహారయాత్రకు బయలుదేరారు. అక్కడ తినేటందుకు పాయసం తయారు చేయించారు. కానీ శ్రీకృష్ణదేవరాయల వారు గదిలో నుంచి బయటకు వచ్చేలోగా ఆ పాయసాన్ని ఎవరో తిన్నారు. ఆ పాయసం ఎవరు తిన్నారో అక్కడ ఉన్న వారెవ్వరికీ తెలియలేదు. శ్రీకృష్ణదేవరాయల వారు వచ్చి ఆ పాయసం ఎవరు తిన్నారో తెలుసుకునే బాధ్యతను మన తెనాలి రామకృష్ణ గారికి అప్పగించారు. అప్పుడు తెనాలి రామకృష్ణ గారు బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నారు. సభలో ఉన్న వారందరి దగ్గరికి వెళ్ళి, మీరందరూ కూడా ఈ గాజు గ్లాసు నిండా నీళ్లు తాగమని మన మహారాజు గారు ఆజ్ఞాపించారు అని చెప్పారు. అక్కడ సభలో ఉన్న వారందరూ కూడా ఆ నీళ్లు త్రాగారు. నీళ్లు త్రాగిన తర్వాత అందరూ సాధారణ పరిస్థితుల్లో కూర్చున్నారు. కానీ ఒక మంత్రి గారు మాత్రం అసాధారణంగా ఇబ్బందిగా ఉండడం గమనించారు మన తెనాలి రామకృష్ణ గారు. మహారాజా, ఈ పాయసాన్ని ఎవరు తిన్నారో నేను కనిపెట్టాను అని చెప్పారు. శ్రీకృష్ణదేవరాయల వారు ఎవరు తిన్నారు అని అడిగారు. అప్పుడు మన తెనాలి రామకృష్ణ గారు ఈ మంత్రి గారే ఈ పాయసాన్ని తిన్నారు అని చెప్పారు. అప్పుడు శ్రీకృష్ణదేవరాయల వారు మీరు ఎలా కనిపెట్టారు అని అడిగారు. మహారాజా, నీళ్లు త్రాగి అందరూ సాధారణ పరిస్థితుల్లో కూర్చున్నారు. కానీ ఈ మంత్రి గారు మాత్రం అసాధారణంగా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే తీపి తిన్న తర్వాత ఎవరూ కూడా ఎక్కువగా నీళ్లు త్రాగలేరు. అప్పుడు మంత్రి గారు అవును మహారాజా, ఈ పాయసం తిన్నది నేనే అని చెప్పారు. అప్పుడు శ్రీకృష్ణదేవరాయల వారు ఆ మంత్రిని శిక్షించి మన తెనాలి రామకృష్ణ గారిని అభినందనలతో ముంచెత్తారు. మన తెనాలి రామకృష్ణ గారు ఎంతటి సమస్యనైనా సరే చాతుర్యంతో చాలా తెలివితేటలతో సమస్యని పరిష్కరించేవారు. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే ఈ కథకు ఒక లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.